అంటే మీ అక్కకు పెట్టవే?
నేనేమన్నా?
అవుమే, ఏమన్నది మే? నేను ఒక్కదాన్ని తింటా, మీరందరూ సుచ్చండి రానిలేమే.
తిని టేస్ట్ చేసి చూసి చెప్తా ఆగరి అని.
తర్వాత ఏమన్నా? ఇది ఒక రోజు పెట్టి పోదాంలే ఇంటికన్నా. అది వినపరాలే మీకు ఇద్దరికి.
వినపచ్చిందేమే?
వినిపించింది. కాకపోతే అదేం పెట్టినా?
మే. ఏం మే మరి ఇంత దారుణంగా ఉన్నారు?
అసలు అనలేదు అయిందా మాట అలా?
సీత కొడతా ఇద్దరినే. పడతాయి మకాల మీద ఇద్దరికి.
సో మొత్తానికైతే కుండ మీద మటన్ అయితే మటన్.
సో ఏంటంటే రైస్ అయితే అయింది. మనం
మట్టి కుండలో మటన్ బిర్యానీ చేసేస్తుంది.
కుండలో మటన్ బిర్యానీ. టైటిల్ ఏదో బాగుంది, కానీ అది పెట్టం.
మా అక్క మా ఆయన చూసిందని పెడతావా?
ఏంది?
బొమ్మ.
నువ్వు అందగాడవని నీకు ఇల్లు చూడాలా. మెరిసిపోతున్నావనే కింద నుంచి పైకి.
జిగ జిగ అని.
ఏమో యాడ్ చేస్తుంది మీ అక్క మళ్ళీ జిగ జిగలు.
అయ్యప్ప సన్న ఫీల్ అవుతుంటాడు అందగానే అని. యా ఊరుకో మళ్ళా, నేను కాబట్టి చేసుకున్నా.
చా.
ఆ అమ్మి కూడా సిక్కింది నీకు.
లేకపోతే?
భూమికి 2 అడుగులు ఉన్నాయి మీ దిక్కు.
దాంట్లో ఒక్క అడుగు ఉంటావు దిక్కును.
ఆయమ్మా. మాట్లాడతారు మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. గుళ్ళో తాళి కట్టే మోజులండి మే, హైట్లు గిట్లు పట్టించుకోలే.
చేసుకున్నాక పట్టించుకో, అప్పుడు అర్థమైందా?
ఓ.
అర్థమైందో లేదో.
అర్థమైంది మే స్వామి, ఎవరిని అది కాదు, నిష్కారణంగా మోసపోయాను ఇంత పొట్టోళ్ళని చేసుకుని అనుకుని. మట్టి కుండ పుట్టినవా.
ఆ సాంగ్ భలుందే.
ఆకలి అయితే పాటలు వస్తుంటాయి అనమాట.
అది ఆ కుక్క పిల్లని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిందంటే అక్కడ ఆ గాలికి
కారం ఎక్కువ వేయాలా, తక్కువ వేయాలా?
ఎక్కువ బెయ్యి.
మా మామ ఎంత కారం ఉంది, కారం తక్కువ ఉంది అంటే. సో దీంట్లో అల్లం పేస్ట్.
ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ ఆమె పట్టుకుంది ఫ్రెండ్స్.
నేనేం పట్ట, మిక్సీ చెడగొట్టేసింది అల్లం పేస్ట్ పెట్టి.
ఏదో ఒకటి రిపేర్ ఉండాలే. ఆ వస్తువు కూడా వేలకల్లా మీ వాయనమే. భయపడతేమో అబ్బా వస్తువులు కూడా మీ వాయన చూసి.
ఏంది మళ్ళీ తెల్లగడ్డ తెచ్చుకున్నావు?
సో ఇట్లా తెల్లగడ్డ వేస్తే మటన్ బాగా టేస్ట్ వస్తుంట.
అది అట్నే ఇచ్చినావు. దాని బదులు బాదం కిస్మిస్లు అన్నీ అయితే కొంచెం బాగుంటుంది మే.
తెచ్చిచ్చు కదా.
ఓ.
బాదం కిస్మిస్ నీకు. వాయమ్మ, బాదం కిస్మిస్ లేకుండా తినడేమో మటన్ ఇప్పుడు.
తెప్పించు మళ్ళీ ఎవరికన్నా ఫోన్ చేసి.
చేయి, చేయి మళ్ళీ.
దామగాడు అక్కడ ఉన్నాడు. అక్కడెక్కడ ఉన్నారు అందరూ. దమే అంటున్నాడు వాడు.
అన్ని డబుల్ మీనింగ్లో అర్థం చేసుకుంటుండే మీ
ఆయన. మీ అక్క నీకంటే పెద్దది, చెప్తుందే లేదా ఎగిరేయమని? ఎగిరేచ్చావా ఎగిరేవా?
వీడు ఏందో అన్ని కుళ్ళిపోయిన టెంకాయలు ఎత్తుకొస్తున్నాడు వీడు.
దాంట్లో ఏం లేదు.
కొంచెం కారం తక్కువైంది.
ఆమె ఇంతకీ ఎగిరేయమని ఏం చెప్తున్నావు?
మాంసం ఎగిరేయమంటున్నా. ఏం చెప్పాలా నీకు ఎగిరేయమని? నువ్వు మరి.
అంటే
చూడు, ఎగిరేసి, ఎగిరే అనే దాంట్లో కూడా తప్పు పడుతున్నావు.
అవుమే.
ఆమెనే నువ్వే.
ఉండాల్సినోడు కాదు నువ్వు, ఎక్కడ ఉండాల్సిన.
ఏడో ఉండాల్సిన ఈడ ఉండవు.
ఏడో ఉండాల్సినది మీ అమ్మ ఇట్లా అరినారలో పెట్టింది ఈడ.
ఏం చేద్దాం?
అప్పుడప్పుడు నేను ఏడో ఉండాల్సిన అరినారలో ఉండాను, నిన్ను చేసుకుని అంటాడు కదా స్వామి.
ఏం చేద్దాం మరి, మాకు ఆడ రాసి పెట్టింది, ఏం చేద్దాం? అరినారండి మీ మోకాలు చూసుకుంటూ ఉండాల్సి వచ్చింది.
అయితే ఇంకా పైట సరుకు ముసుగేసుకో, ఇంకా మన ముఖం చూడుకోకుండా ఉంటాడు.
ఆయమే కాదు, నువ్వు కూడా మే, నీ ముఖం కూడా కనపడతలేదు మాకు.
నువ్వు చూడకూడదు అని అయితే ఇంకా అట్లా అంటే చాలా అర్థాలు ఉన్నాయి దానికి.
ఎందుకు ఎగరంటే ఎగరేద్దాం, ఎప్పుడు ఎగరేదే.
సామి, నువ్వు ఎగిరేయడంలో కింద పోతే కష్టం ఈడ. ముందే దండి మంది ఉన్నారు.
అంత పిల్ల బ్యాచ్ ఉంది.
నేను ఎప్పుడు ఎగరేలే పెద్దకు నేనట.
మే, ఎగిరేసి ఏమన్నా కొత్త కుండకి ఏమన్నా వేసావు మే.
ఇది మంట లేకుండా కూడా ఉడుకుతుందే.
అంతే, కుండ వేడెక్కింది అనుకో, ఒక్కసారి వేడెక్కితే అయిపోయాం, చల్లారదు ఒక ఆయన.
పొయ్యి నిండా నిప్పులు ఉన్నాయి. పుల్లలు ఏ పుల్లలు ఇట.
అంటుకుంటే పోరు, నేను ఆర్పేసి పుల్లలే అంటాను ఫ్రెండ్స్.
ఆర్పేనికి నీకు పుల్లలే అంటే దాంట్లో ఆర్పేనికి.
అగ్గినిప్పులు మండుకోవా, బొగ్గులు మండుతాయి, ఉత్త బొగ్గులు.
ముట్టించిన ఉత్త బొగ్గులు పెట్టినాం.
చెప్పారు ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు ఇంకా రామాయణం చెప్తున్నారు ఇంకా ఒకరి మీద ఒకరబ్బా.
ఉత్త బొగ్గులు అంటించి పో, ఎట్ట అంటించి పో చూద్దాం. మే, పక్కకు రా మే స్వామి.
మిమ్మల్ని చదువుకో అని చెప్తే చదువుకోరు మే, అందుకోసమే మీరు ఇట్ట తయారైంది.
సుబ్బులు, నువ్వు పక్కకు రా, మీ ఆయన మాత్రానికి ఉత్త బొగ్గులు అంటించినట్టు అంటించాడు. మీ ఆయన చూసి నేనన్నా నేర్చుకుంటా.
బెయ్యి, మీ అక్క చెయ్యో కాలో నరికి బెయ్యి.
నా కాయ, నా కాలు, నా కాలు ఎందుకు నరుకుతుంది? నీ కాలు నరికి దాంట్లో వేస్తాం.
ఇప్పుడు నీళ్ళు వేయద్దు దీంట్లో మళ్ళా.
ఓకే ఫ్రెండ్స్, మీరంట కుండలంట కూర చూడండి ఫ్రెండ్స్, ఎట్టుందో.
దీన్ని ఓవర్ అనరు.
మీ అక్క అప్పుడే లేచింది.
ఏడకి లేచింది?
స్మెల్కి.
స్మెల్కి. తిన్నికేమో. నేను ఖచ్చితంగా మీ అక్క చేతులు కట్టేసి తినాలి.
అట్లా తింటే నీకే పాపం అది.
వచ్చే వచ్చింది.
కానీ రమ్య, వాసన అదిరిపోతుంది, తిందాము.
ఏదైనా కుక్కర్ కూడా వస్తుంది వాసన.
ఆ ఇమ్మి పోతుంటే నీకెళ్ళి వస్తుంది.
ఏ, దీంట్లో వస్తుంది మే.
బిర్యానీలో వస్తుంటది. ఇప్పుడు మటన్లో నీళ్ళు వచ్చాయి, దాంట్లో ఉడుకుతుంది. కొంచెం మూత వేసి.
అంటే ఒక్క సుక్కు నీళ్ళు పోయకుండా. ఇంతకేమన్నా నువ్వు బువ్వ వండి పెట్టేది ఏమైనా ఉందా, లేకపోతే అంతేనా?
మీకోసం ఇంత కష్టపడి మొఖం అంతా కారం పూసుకొని మంటలు వేస్తున్నా, ఏం చేస్తున్నా కానీ గమ్ముగా ఎండలో కూర్చొని వంట చేస్తున్నా. అల్లాడుతున్నాను. మా మామ కూడా అల్లాడుతుంటాడు పోకుండా.
చాలా మౌనం పాటిస్తారు ఇద్దరు.
ఆగాగే. నీకేమర్థమైంది మే? ఆ ఇమ్మి ఇప్పుడు నీ చెల్లెలు అంతరా నవ్వింది కదా, ఎందుకు నవ్వింది?
ఏ, ఇట్ట అనింది, ఇట్ట అన్నావు నువ్వు. కానీ నేను చూసుకోలే. అది ఇట్ట అన్నప్పుడు చూసిన. అసలు ఏం సాగి జరిగిందో.
నోరు మూసుకో అనిండు. నేను తక్కువ నోరు మూసుకో, నాకు నవ్వు వచ్చింది.
ఏది తీ, ముద్ది. ఎంతవరకు వచ్చింది చూద్దాం.
ప్రాసెస్.
తీయాలమ్మే, వీడియోలు తీయాల. సూపర్ ఉందిలే. ఈరోజు మా మామ బాగా నచ్చుతుంది వంట.
కుండల వంట లేచి పది ఈరోజు.
సూపర్ ఉంది కోడల వంట అంటాడు చూడు.
ఉప్పు వేసినావా కొడలా ముందు?
వేసిన, అన్ని వేసిన.
బో, అల్లుడు. అల్లుడు బలున్నాడు ఏమే? రే ప్రణీత్ వద్దా?
మేమిద్దరు క్వీన్స్ ఫ్రెండ్స్.
క్వీన్సా? యా ఊరు క్వీన్స్ అమ్మా?
హరినగరం.
ఆయమ్మా.
తెలియదా నీకు?
వచ్చాను చూడు.
ఇద్దరం ఒక ఉన్నాం.
ప్రిన్సెస్.
ఏమంటే ఏమి నా కాడ కొంచెం హైట్ ఉంది కదా.
ఏమైతుంది అంతే.
అంతేలేదా?
అంతే.
నేను దీని మీద నడుకు సుబ్బు.
పొట్టెల్లే.
పొట్టి. ఆ? పొట్టి ఏం మేము బాగానే ఉండం.
యాడ భుజాలు హైట్ ఉంది. ఓమా.
లావు ఉంది కొంచెం.
ఏంది మా?
ఏ సుబ్బులు, నువ్వే లావు సుబ్బులు.
ఎవడు మా?
ఒకసారి మీ యూట్యూబ్లో ఉండాలి అడుగు. మీ ఫ్రెండ్స్ అడుగు.
ఏం లేదమ్మా, గుండెనుగు, గుండెనుగు చెల్లి.
అవునా, నువ్వే లావు ఉన్నావు.
అది కాదు, అది కాదు, గుండెనుగు, గుండెనుగు చెల్లి, ఏం తక్కువేం లేరు ఇద్దరు.
నువ్వే ఎమ్మె లావు నా కాడికి.
అదే మ్యా, చూడరి, చూడు, గుండెనుగు, గుండెనుగు చెల్లి.
నీది.
పా.
నాది. నువ్వు పట్టుకో. నీ చేయి పట్టుకో.
నా చూడు ఆడుందో.
పోదుమా. అమ్మా.
గుండె మళ్ళీ.
వాడు గొంతు ఎండిపోయి ఉంటుంది, ఇప్పుడు నీళ్ళు తాగేసరికి నచ్చంటదిలే స్వామి, గొంతు ఎందుకు ఇరిగిపోతుంది, నువ్వు మళ్ళీ వాడి మాదిరి. కానీ వేసుకో. సో ఫైనల్గా అయితే కూర ఇలా అయింది ఫ్రెండ్స్, బాగా గుజ్జు గుజ్జు గ్రేవీ గ్రేవీగా అయింది.
బొగ్గు కరకాలి. సరేలే నాన్న. ఇద్దరా కరుకుతురా.
గెంటగా లేదులే.
దాంట్లో పెట్టుకుందాము.
ఏమనుకోద్దండి.
బిర్యానీ రైస్ కట్టుకుందాం దా మళ్ళీ.
ఇంటికాడ తిందులేరా మీరు?
పెట్టు మాకు.
ఒరే రామయ్య కొడుకున్నాడా, పోయినాడ్రా?
ఉన్నాడు. వానికి రాడంట. మనమే ఇచ్చి పట్టుకుపోయి వానికి ఇచ్చి రావాలంట.
ఎట్టుంది?
ఏదేమైనా కుండలో వండుకుండే కూర వేరు, మన స్టీల్ పాత్రలలో వండుకుండే టేస్ట్ వేరు.
ఎట్టుందంటావు?
అమ్మినాడు.
బిర్యానీ ఎట్టుంటుంది? అట్నే ఉంది.
పుదీనా ఫ్లేవర్ ఎక్కువ కనపడుతుంది.
ఏ డ్యాన్స్ ఎత్తున్నాను మీ పెద్దమ్మ కలిపి పెడుతుంటే.
ముక్క కావాలంట.
అది ముక్కల బిడ్డని.
ఇందా.
గో.
ఒకరు బాగా మెత్తగా ఉంటుంది.
బాగుంది.
నీకు ఎట్లే? మన ఇంటికి పోయి తిందాంలే నాన్న, మన ఇంటికి పోయి తిందాంలే. ఈ ఆడ ఎండ బాయ్ చెప్పు బాగా.
సూపర్గానే ఉంది.